హాయ్ అందరికీ. ఇక్కడైతే ఇంకా హైదరాబాద్కి వెళ్తున్నాము. చాలా లేటుగా స్టార్ట్ అయ్యాము. హైదరాబాద్ నల్గొండ నుండి హైదరాబాద్కి స్టా ఈవినింగ్ స్టార్ట్ అయ్యాము. సిక్స్ థర్టీకి సెవెన్కి అలా ఎక్కామన్నట్టు. మాకు తెలియదు కదా అండి ప్లేస్, అంటే ఎక్కడ ఇల్లు ఏంటి అనేసి తెలియదు కాబట్టి మా హస్బెండ్ ఆఫీస్ అయిపోయే టైంకి ఎక్కమన్నారు అన్నట్టు. అందుకే తను వచ్చేసి సిక్స్ థర్టీకి ఎక్కమన్నారు. మేమైతే ఇంకా పిల్లలతో సర్దుకోవడం అది ఇది అయ్యేసరికి సెవెన్ అలా అయ్యిందిలేండి. పడుకున్నారు ఆఫ్టర్నూన్ పిల్లలు, అందుకే ఇంకా సెవెన్కి అలా మూవ్ అయ్యాము. ఫుల్ వర్షం తెలుసా, ఎంతలా వర్షం వచ్చేస్తుందంటే బస్ మూవ్ అయినా మూవ్ అయ్యి ఒక టెన్ మినిట్స్ నుంచి ఫుల్గా వర్షం అన్నట్టు. ఇంకా ఆల్మోస్ట్ ఇంకా మేమైతే దిల్సుఖ్ నగర్లో దిగిపోయాము. దిల్సుఖ్ నగర్ నుండి క్యాబ్ అడ్రస్ పంపించారు. అడ్రస్ పంపిస్తే క్యాబ్ బుక్ చేసుకొని రమ్మన్నారు. సో తను అక్కడ మెయిన్ రోడ్ దగ్గర ఉంటాను, ఇల్లు చూపించడానికి. ఆఫీస్ వచ్చేసి తనది సెవెన్ ఓ క్లాక్ అలా అయిపోతుంది.
ఇది నాన్న విండో పెడదాం.
ఇంకోటి ఏంటంటే ఇంకా క్లియర్గా ఇక్కడైతే నేను అడ్రస్ అయితే ఏమీ క్లియర్గా మెన్షన్ చెయ్యను, నియర్ బై చెప్తాను. ఎందుకంటే ఫర్దర్గా ప్రాబ్లం అయిపోతుంది, కొన్ని ఇష్యూస్ అలా ఉంటాయి కదా, అందుకనేసి అడ్రస్ ఏం చెప్పను క్లియర్గా. బట్ మా హస్బెండ్ వచ్చేసి గచ్చిబౌలిలో ఆఫీస్ అండి, అక్కడనే రూమ్ తీసుకొని ఉందాం అనుకున్నాం. అక్కడ సరౌండింగ్లో కేవీ కూడా ఉన్నాయి, కానీ ఏమైందంటే అక్కడ సరౌండింగ్లో గచ్చిబౌలిలో రెంట్ వచ్చేసి thirty K, thirty five, forty, thirty పై నుంచి చెప్తున్నారు.
మెల్లగా మెల్లగా.
మనకి రెంటల్ అగ్రిమెంట్ అంత ఇవ్వరు అన్నట్టు బ్యాంకు, మనకి ఇచ్చే దాంట్లోనే చూడాలి. అయినా కూడా మనకి వచ్చే బడ్జెట్లో అస్సలు అక్కడ గచ్చిబౌలిలో దొరకట్లేవు. సర్లే ఇంకా అలానే చూస్తూ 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 కొంచెం మెహదీపట్నం సైడ్ వచ్చేసాం అన్నట్టు. గచ్చిబౌలి టు మెహదీపట్నం మా హస్బెండ్ అంటే ఇప్పుడు మేము ఉండే ఇంటికి మా హస్బెండ్ ఆఫీస్కి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది. ఇంకా హైదరాబాద్లో ట్రాఫిక్ తెలిసిందే కదా, తనైనా అప్ అండ్ డౌన్ చేస్తారు, మీరు సేఫ్గా ఉంటే చాలు. అండ్ ఇక్కడ వాళ్ళ మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్ కూడా ఉంటారు అన్నట్టు, వాళ్ళ ఇంటి ఆపోజిట్ తీసుకున్నాము. మనకి ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదు అనేసి మంచి వెంచర్లు తీసుకున్నారు. మనం వెళ్ళే మన ఇంటికి వెళ్ళే రూట్లోనే మదీనా ఉంది. ఇక్కడ ఫుల్ షాపింగ్స్ ఉంటాయా అంట, మా మమ్మీ అదే చెప్తుంది. తను ఎప్పుడు రాలేదులేండి, బట్ వాళ్ళ అంటే ఇంటి పక్కన వాళ్ళు వచ్చి షాపింగ్ చేస్తారని. మీకు హైదరాబాద్లో మంచి షాపింగ్ మాల్ అంటే మంచి రీజనబుల్ ప్రైస్లు ఏమన్నా ఉన్నాయో చెప్పండి. ఎందుకంటే నేను ఈ ఇటు సైడ్ ఏరియాకి నేను ఎప్పుడూ రాలేదు. విద్యానగర్, ఎల్బీ నగర్, దిల్సుఖ్ నగర్ అది మా నల్గొండ రూట్ కాబట్టి ఆయన అక్కడనే ఫైవ్ ఇయర్స్ ఉన్నాం అప్పుడు జాబ్ పర్పస్ పైన.
తీ నాన్న.
మీకు మంచిగా కామెంట్ చేయండి మంచి మంచి ఏరియాస్ ప్లేసెస్ అన్నీ. ఇంకా ఫైనల్లీ ఇంటికి వచ్చేసాము. ఇంకా ఇదైతే మనం ఉండే ఇల్లు.
ఏ ఇట్రా, ఇటు ఇటు, మనం పైకి పోయి.
మన త్రీ ఇయర్స్ జర్నీ ఇక్కడనే స్టార్ట్ అవ్వబోతుంది. చీకటిగా ఉంది కాబట్టి మీకు సరిగా కనిపించట్లేదు, డేలో మంచిగా తీస్తాను లేండి. ఇంటికి వచ్చేసరికి టెన్ థర్టీ అయింది. ఫుల్గా వర్షము, దారి పొడుగు వర్షమే. అక్కడ మేము దిల్సుఖ్ నగర్లో పానీపూరి తినేంత వరకు ఉంది, మళ్ళీ ఆటో ఎక్కగానే వచ్చింది.
ఈ- ఈ అపార్ట్మెంటా? ఆహా.
అక్కడ ఆపోజిట్ కనిపిస్తున్న ఇల్లేనండి.
ఆ, ఆ, ఆ. గిదా?
సార్ వాళ్ళ కొలిక్ వాళ్ళ ఇల్లు. వాళ్ళ పిల్లలు కూడా కేవీనే, మన పిల్లలు కేవీనే, సేమ్ స్కూలు. సో ఎంత ఓపెన్ ప్లేస్ అంటే మా పెద్ద బాబు అయితే ఫుల్ ఎగ్జైట్ అయిపోయారండి.
చలో ఈడెంత ఆయన
అక్కడ ముంబైలో వచ్చేసి ఫోర్ ట్వంటీ ఎస్ఎఫ్టీ, ఇది వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ.
కానీ వర్షం రాదా మామయ్య? లోపల
ముంబైలో అంతే ఉంటాయి. ఇంకా హైదరాబాద్లో మన ఏపీ తెలంగాణలో చెప్ తెలిసిందే కదా, పెద్ద పెద్ద ఇల్లులు. Double bedroom twenty four thousand అనుకుంటే రెంట్. సో అది మొత్తానికి దేవుడా చల్లగా చూడు, ఈ త్రీ ఇయర్స్ హ్యాపీగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, అందరం సంతోషంగా ఉండాలి అంటూ మొదటి అడుగైతే పెట్టేశాను. ఇది మొత్తానికైతే మన హాలు. యాక్చువల్లీ టీవీ ఇక్కడ మనది పెద్దగా ఉండేసరికి ఇక్కడ పెట్టుకోవడానికి రావట్లేదండి, అదొక్కటే మైనస్. మరి ఓనర్స్ని అడగాలి, అంత చిన్న కబోర్డ్ సరిపోవట్లేదు మన టీవీకి.
టీవీ పట్టదుగా మావయ్య, టీవీ పట్టదుగా.
పట్టదు ఇక్కడ పెట్టేయాలి.
ఇంకా ఈడన్ని బుక్స్ పెట్టేసుకోవాలి. బాగుంది కదా.
ఎల్బీ ఎల్బీ నగర్లో బస్సు దిగి మళ్ళీ బస్సు ఎక్కిన వరకు ఖాళీ ఉన్న లింక్
అదే ముందు నాకు అర్థమైంది, పిల్లర్స్ దగ్గర.
పిల్లర్స్ ఉన్నాయి చూసినావా? ఆ పిల్లర్స్.
ఫస్ట్ టైం కాబట్టి మనము క్యాబ్లో బుక్ చేసుకున్నాము. లోకల్ బస్ కూడా ఉంటుందంట, అదే చెప్తున్నారు. ఒక్కసారి చూపిస్తే చాలండి, ఇంకెవరైనా రావచ్చు. ఇక్కడ వచ్చేసి స్పెషల్ పూజ గది ఉంది. నాకు ఇలా వేరేగా పూజ గది కోసం ఎన్ని రోజులు ఎదురు చూసానో, ఫైనల్లీ నాకు ఇల్లు. అసలు నా ఆనందం అయితే మొహంలో తెలిసిపోతుంది, అంత బాగా నచ్చింది ఇల్లు. ఇలాంటి ఇల్లు ఒక్కటి ఉంటే చాలండి జీవితానికి, ఇంకా గడిపేసేయచ్చు తిండి లేకుండా. అబ్బబ్బబ్బబ్బ, ఇంకా కిచెన్ అయితే అబ్బా, నేను ఎలా అయితే ఇమాజినేషన్ చేసుకున్నాను, ఈవెన్ మా హస్బెండ్ నేను అంటే ముంబై నుండి ట్రాన్స్ఫర్ అవుతున్నప్పుడు ఎలాంటి ఇల్లు ఉండాలి అనుకున్నాను, సేమ్ యాజ్ it is అలానే వచ్చిందండి. కిచెన్ పెద్దగా ఉండాలి. నేనైతే మా హస్బెండ్కి అదే చెప్పాను వెళ్తున్నప్పుడు, రూమ్ చూస్తున్నప్పుడు, అబ్బా మావయ్య కిచెన్ పెద్దగా ఉండాలి, నాకు వీడియో తీయడానికి అస్సలు కంఫర్ట్గా ఉండకపోయేదండి ఎక్కడ కూడా.
ఇవన్నీ రూమ్ చూస్తున్నారు. చిన్నగానే ఉంది రూమ్ కొంచెం.
ముంబైలో అయితే అసలు ఛాన్సే లేదు. ఇప్పుడున్న మన కిచెన్కి ఎన్ని యాంగిల్స్ పెట్టేసుకోవచ్చు ట్రైప్యాడ్, సో మంచిగా వీడియోస్ తీసేసుకోవచ్చు అని. అండ్ ఇది వచ్చేసి ఇంకో బెడ్రూము, కిడ్స్ బెడ్రూము. బట్ మా పిల్లలు మమ్మల్ని వదిలి ఏం పడుకోరు, ఇంకా మా ఫ్యామిలీ ఎవ్వరు వచ్చినా ఇక్కడ చేయొచ్చు. అండ్ స్టడీ రూమ్ లాగా పెట్టేద్దామని. ఇంకా ఆ రోజైతే ఇంకా కాసేపు చూసి ఆనందపడి పడుకున్నాము. మార్నింగ్ లేచి పాలు పెట్టుకుందామన్నా స్టవ్ లేదు, గిన్నెలు దొరకట్లేవు, అసలు నాకేం దొరకట్లే. అన్నీ చాకు పెట్టి కట టక్క టక్క అని కట్ చేయడం చూడడం, ఎంత చూసినా అవి ఎక్కడ దొరుకుతాయి అన్నీ. అసలు ప్యాకర్ మూవర్స్ వాళ్ళు ఎంత నీట్గా సర్దినా మళ్ళీ దించేటప్పుడు ఏం అర్థం కావండి, ఎక్కడ ఏముంటాయో తెలియదు. పిల్లలు అయితే ఫుల్గా పడుకున్నారు. నైట్ మిన్నుకు ఫుల్ ఫీవర్ వచ్చిండే, కాకపోతే తొందరగా ఎమ్మటే బై గాడ్ గ్రేస్ టానిక్ అలాంటివి ఏం లేకుండా తగ్గిపోయింది.
ఏ బాక్స్లో ఏమున్నాయో తెలియదు, అన్నీ వెతకాలి. అసలు గ్యాస్ లేదు, రైస్ లేదు, ఏం లేదు, అన్నీ సెట్ చేసుకోవాలి. గొంతు బాగా కొంచెం ఇన్ఫెక్షన్ ఉంది, ఒక టూ త్రీ డేస్ నుంచి గొంతు మొత్తం పోయింది. బాగా సిక్ అయినా అక్కడంతా సర్దడం వల్ల ఇక్కడికి వచ్చి ఒక three days motions, stomach pain, తర్వాతకి ఇన్ఫెక్షన్, ఇదంతా వెదర్ చేంజ్ అయితే నాకు తొందరగా వాయిస్ తెలుస్తుంది కదా, ఇట్లా అవుతుంది. సో ఈ ప్యాక్లన్నీ కూడా తీసి ఎలా ఏమున్నాయో చూడాలి. ఇవన్నీ సరే ఏ బాక్స్లో ఏమున్నాయో కూడా తెలియట్లేదు. చూసి వంట స్టార్ట్ చేయాలి. ఈరోజు శుక్రవారం, చలిపాలు పొంగేయాలి. అండ్ స్టవ్ లేదు, గ్యాస్ లేదు, అదంతా కనెక్షన్ ఇప్పుడంటే లేటు. ఇండక్షన్ స్టవ్ ఉంది నా దగ్గర, సో దాన్ని సెట్ చేసుకుందాం. సో ఇదంతా తీసేసి ఫ్రెష్ అవ్వాలి. Okay bye.
రావడం అయితే వచ్చాము, ఇల్లు అయితే చూసి సంబరపడ్డాను. కానీ మనకి గ్యాస్ అంటే హైదరాబాద్ నుంచి ముంబైకి పోయినప్పుడు గ్యాస్ కనెక్షన్ తీసుకొని వెళ్ళాం. అక్కడ మనకి సిలిండర్ అవసరం పడలేదు కాబట్టి ఇప్పుడు గ్యాస్ లేదు, కొత్త కనెక్షన్ తీసుకోవడానికి వెళ్ళాలి. మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్తారు, ఇంకా అన్నీ నేనే చూసుకోవాలి. తనకి ఇంకా లీవ్ ఇవ్వరండి, ఎందుకంటే ఆల్రెడీ జాయినింగ్ పీరియడ్వి వన్ వీక్ అయిపోయాయి. సో ఇవ్వరు అన్నట్టు మిగతా అన్నీ నేనే చూసుకోవాలి, అన్నీ చూపిస్తున్నారు.
పో లోపలికి.
ఇదండి బయట నుంచి మన ఇల్లు అయితే ఇలా ఉంటుంది.
స్టైల్ కొడుతుండగా నీ కొడుకు. పో.
కింద ఓనర్సే, పైన ఓనర్సే, మధ్యలో ఓనర్ వాళ్ళ ఆంటీ వాళ్ళకి ఇద్దరు కొడుకులంట. సో ఒక అతను అంటే వాళ్ళు ఉండడానికి, ఇద్దరు కొడుకులు ఉండడానికి ఇలా త్రీ ఫ్లోర్స్ వేసుకున్నారు.
తీసుకో, ఎంత పెద్ద మంచి నాకు కనపడుతుందిగా.
పార్క్ ఎండింగ్ మనది.
చిన్న బాబు పెద్ద బాబు ఫారిన్లో
ఓకే,
పార్క్ ఎండింగ్ ఉంది.
ఉంటారంట.
ఇదంతా పార్కేనా?
ఇంకా అది మనం రెంట్కుంటున్నాం అన్నట్టు.
వాకింగ్ చేయొచ్చు అంటుంది కదా మామ ఇక్కడ.
మన ఇంటికి ఒక ఐదు నిమిషాల్లోనే పార్క్ అండి ఇదంతా.
ఆ,
ఈ వెంచర్ మొత్తం వాళ్ళకి ఇది పార్క్ అన్నట్టు,
అది లేన్, ఇది మూడో లేన్.
ఆ,
మంచిగా వాకింగ్ చేసుకోవచ్చు.
జనరల్ హాస్పిటల్ పక్క గల్లీలో
ఇవన్నీ చూపిస్తున్నారు.
ఓకే.
ఇప్పుడు నన్ను దించేసి వెళ్తారు
ఎంట్రీ అవ్వగానే చూడు,
ఆ, ఆ.
అంతే, అన్నీ నువ్వే చూసుకోవాలి, మళ్ళీ రిటర్న్ వెళ్ళాలని.
మూడు రెండు.
అది ఒక్కటి ఆటో.
అందుకే నేను మళ్ళీ ఏమన్నా ఏమన్నా డౌట్ వచ్చిన వీడియోలో చూసుకోవచ్చు అని
హాస్పిటల్ పక్క గల్లీ.
ఆ, ఆ.
తీస్తున్నాను. సో మనం ఉండే ఏరియా నేను ఆల్రెడీ చెప్పానండి. కొన్ని ఫ్యా కొన్ని ఇష్యూస్ వల్ల కూడా నేను అడ్రస్ క్లియర్గా చెప్పలేను, ఎప్పటికైనా చెప్పకూడదు ఎవరికి కూడా కదా. సో మనం ఉండేది మెహదీపట్నం రోడ్ అన్నట్టు. సో అది ఇంకంతకంటే ఎక్కువ నేను క్లియర్గా ఏం చెప్పలేను. మెహదీపట్నం రోడ్ దగ్గర ఉంటాము. ఇక్కడ హెచ్పి మాది వచ్చేసి హెచ్పి గ్యాస్ అన్నట్టు.
తీసిరా తీయలేదా?
ఒకసారి కనెక్షన్ తీసుకుందాం అన్నట్టుగా వచ్చేసామండి.
తీసిండ్రా తీయలే?
ఒక్క సిలి ఆల్రెడీ మనకి స్టవ్ ఉంది కాబట్టి, స్టవ్ లేకుండా అయితేనేమో టెన్ థౌజండ్ అంట రెండు సిలిండర్లు, స్టవ్ ఉంటేనేమో ఫైవ్ థౌజండ్ అంట. బట్ స్టవ్ ఉంది కాబట్టి మనం తీసుకోవట్లేము కాబట్టి ఖచ్చితంగా ఇన్స్పెక్షన్కి వస్తారంట. అదేదో ఫార్మాలిటీస్ చెప్పారు, ఆధార్ కార్డ్ అవన్నీ ఇచ్చేసి వచ్చాను ఫిలప్ చేసి. ఇంకా మనకి ఇప్పుడు స్టవ్ ఏమీ లేదు, ఇండక్షన్ స్టవ్ అంటే ఇండక్షన్ స్టవ్ ఉంది, అదంతే. పిల్లలు ఆకలితో ఉంటారు, మిన్నుకి కొంచెం ఫీవర్ ఉండే, ఏం లే అందుకట సడన్గా వచ్చింది.
ఆ,
కంటిన్యూగా జర్నీ అవ్వడం అలా ఇలా అవ్వడం వల్లనే ఏమో.
ఆ. అంతా పార్కే.
ఇంకా అందుకే టిఫిన్స్ తీసుకొని వెళ్తున్నాను. మమ్మీ పిల్లలకైతే ఫ్రెష్ అప్ చేయమని చెప్పాను. మొత్తానికైతే ఒక్కసారి చూపించినా కూడా జాగ్రత్తగానే ఇంటికి వచ్చాను. కాలనీ పట్టేసుకొని వెతుక్కొని మన ఇంటికి దగ్గర అక్కడ బ్యాక్ సైడ్ది పార్క్ అన్నట్టు ఇంకొక కిరాణం కొట్టు ఉంటుంది. ఇక్కడ ఇది మన ఇంటికి ఆపోజిటే, మన ముందు ఇంటి ముందు నిల్చొని చూస్తే షాప్ కనిపిస్తుంది.
అమ్మ మొత్తానికైతే వచ్చేసిన, వెళ్ళిన పని అయితే వెళ్ళే. సో ఇప్పుడు టిఫిన్ తినాలి. మిన్నుకి ఫీవర్ వచ్చింది నైట్ ఫుల్గా. Bye bye.
వెళ్ళేసరికి పిల్లలు పడుకున్నారు. ఇంకా మమ్మీ అయితే అన్నీ అప్పుడే స్టార్ట్ చేస్తూనే ఉంది మా మమ్మీ. యాక్చువల్లీ వచ్చేటప్పుడు మా అమ్మమ్మని కూడా తీసుకొని రావాలండి, కానీ విలేజ్లో పొలం పని అది అర్జెంట్ వర్క్ ఉండడం వల్లే రాలే. ఓన్లీ మమ్మీ మేమే వచ్చేసామన్నట్టు. ఇంకా సర్దుకోవాలి అది అని నేనైతే ఇంకా అసలు బ్రష్ వేసి వాటర్ తాగి వెళ్ళాను అంతే. ఈరోజు ఫ్రైడే అన్నట్టు, మేము థర్స్డే రోజు వచ్చాము. ఫ్రైడే రోజు పాలు పొంగించుకోవాలని ఇండక్షన్ స్టవ్ ఉందని చెప్పాను కదా, దానిపైనే ఇంకా పాలైతే పొంగించుకున్నాము. సో బాగా పొంగింది, నిండుగా మంచిగా పొంగింది అన్నట్టు. ఇంకా ఇండక్షన్ స్టవ్ పైన పొంగితే మన అవుతుందనేమో మా మమ్మీ, ఏమవ్వదు మమ్మీ అదంతా ఏముండదులే అనేసాను. ఇంకా మొత్తానికైతే కొంచెం కిచెన్ అలా అలా పై పైన నీట్ చేసింది మమ్మీ, కొంచెం పాలు పొంగించుకోవాలి కదా అని. అందులోనే షుగర్ వేసాను. అసలు సేమియా స్వీట్ ఏదైనా చేయాలంటే ఈ స్టవ్ పైన ఇప్పుడు కాదు, ఇంక ఇదంతా అయ్యేసరికి లేట్ అవుతుందని పిల్లలకైతే నేను బ్రేక్ఫాస్ట్ బయట నుంచే తీసుకొని వచ్చాను. బ్రేక్ఫాస్ట్ తిన్న తర్వాతకి ఇంకా పాలు.
సో మొత్తానికైతే పాలు పొంగించినాము. ఇల్లు అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. ఇప్పుడు వేడి వేడిగా టీ పెట్టేసుకోవాలి. టీ పెట్టేసుకున్న తర్వాత టిఫిన్ ఆల్రెడీ నేను బ్రేక్ఫాస్ట్ బయట నుంచి తీసుకొని వచ్చాను. సో అది టీ పెట్టేస్తున్నాను. స్పూన్ they నాన్న, పెద్దోడ స్పూన్ they.
ఈ ఇండక్షన్ స్టవ్ పైన మిల్క్, టీ ఇవి లిక్విడ్ లాంటివి బాగా అవుతున్నాయండి. ఏదో ఒకటి అవసరానికి దొరికింది లేండి. ఇంకా మమ్మీ అయితే ఫస్ట్ ఎప్పుడైనా టీ తాగుతారు. ఆ టీ లేకుంటే మా మమ్మీకి పిచ్చి పిచ్చిగా అవుతుంది. ఇంకా నేను కూడా కొంచెం తాగేద్దాము అన్నట్టుగా, గొంతు కొంచెం ఫ్రీగా ఉంటుంది కదా అని. సో మొత్తానికైతే ఇద్దరం కలిసి టీ పెట్టేసు
వద్దు వద్దు. అమ్మా ఇల్లులు, ఈడ ఇల్లులు, ఆ బొంబాయి ఇల్లుకు ఈ ఇల్లుకు చాలా తేడా.
ముంబైలో అంతే ఉంటాయి. ఇల్లు అయితే ఎంత బాగుందంటే ఇంకా నాకైతే ఎన్నిసార్లు చెప్పినా తనివి తీరట్లేదు. మమ్మీ కూడా అదే అంటారు.
ఇది ఒకటి.
అంటే ముంబైకి వచ్చారు కదా మమ్మీ ఒకసారి, ఆ ఇల్లుని చూసి భయం అయ్యి ఏదైనా మనము ఆంధ్ర ఎక్స్పెషల్లీ తెలుగు పీపుల్స్, మన తెలంగాణ అయినా ఆంధ్రనైనా ఏదైనా పెద్ద డిఫరెంట్ ఉండదండి. ఇవి చూసి వేరే వేరే స్టేట్లో ఉండాలంటే చాలా కష్టం. అందులోనూ ముంబైలో ఉండడం మరీను అడ్జస్ట్ అవ్వడం చాలా కష్టం అన్నట్టు.
సో ఇంకా టిఫిన్ తినేసాను నేను కూడా, పూజ చేసేసుకొని. టైం వేస్ట్ ఎందుకని స్టార్ట్ చేసామండి. వచ్చేటప్పుడు మా చెల్లి పాపను కూడా తీసుకొచ్చాము. ఇంకా వాళ్ళకి లీవ్స్ లేవు అనుకోండి, మా చెల్లి లీవ్స్ లేవు అన్నట్టు, హాలిడేస్ లేదు, తను ఇంకా వెళ్ళాలి, ఇంకొకతే ఎందుకు. మా చెల్లి వాళ్ళ మమ్మీ డాడీ లేకున్నా కూడా మా పొట్టిది ఉంటుంది లేండి, మా మమ్మీ ఉంటే చాలు తనకి, అమ్మమ్మ బాగా అలవాటు అయింది అన్నట్టు. సర్లే పిల్లలతో ఆడుకుంటుంది, పిల్లలు కూడా పొట్టిదాన్ని తీసుకెళ్దాం తీసుకెళ్దాం అని ఉండే. సరే ఇంకా ముగ్గురు ఆడుకుంటారు, మా పని మేము చేసుకోవచ్చు కదా అనేసి. అసలు యాక్చువల్లీ మా అమ్మమ్మ వస్తే పిల్లల్ని అంటే కొంచెం కష్టం లేండి, పిల్లలు ఇది సర్దడం. ఇంకోటి ఏమైపోయిందో తెలుసా, ముంబైలో మనం ఓపెన్ చేయని ప్యాక్లు చాలా ఉన్నాయి. అక్కడ మనకి కబోర్డ్స్ లేకపోవడం వల్ల అసలు ఓపెన్ చేయలే.
ఇంకో చిన్న అన్ని గ్లాస్ ఐటమ్స్ ఏం చేయాలంటే గ్లాస్ ఐటమ్స్ అన్ని కాడ పెడతా, బొమ్మలన్నీ ఇటు పెడతారు.
అవన్నిటికీ ఎంత డస్ట్ ఉందంటే లిటరల్లీ చెప్తున్నాను, అసలు మమ్మీ నేను ఎంత కష్టపడ్డామో, ఇద్దరి వల్ల కాలేదండి అసలు. అది ఆ దుమ్ము, ఆ ముంబై దుమ్ము దులపడము, కడగడము భలే నరకంగా అనిపించింది. నా గొంతు అయితే బేసిక్గా నేను నా గ్రోత్ అంటే ఎందుకు నాకు ఇంత ఇన్ఫెక్షన్ వస్తుంది అంటే, నాకు ఎయిత్ నైన్త్లోనే నేను చెప్పాను అనుకుంటా, ట్రాన్సిల్స్ అయినాయి, ఆపరేషన్ అయ్యి ఉండే. అందుకే ఏదైనా కొత్త ప్లేస్ మారినా, వెదర్ చేంజ్ అయినా నాకు తొందరగా ఇది అవుతుందండి. ఇంకా అసలు మా మమ్మీ వద్దంటుండే, అయినా కూడా నేను చేస్తాను, వేరే పని చూసుకో అన్నా కూడా ఎక్కడండి, ఇద్దరం కలిసి చేస్తేనే అయిపోలేదు అసలు ఇదంతా పని.
మనుషులు లైట్ ఆన్ చేస్తా
ఇంకొక ఇంకొకరైనా ఇద్దరైనా ఉంటే ముగ్గురు నలుగురితో అయితేనే అవుతుంది, లేదంటే అస్సలు అవ్వదు.
ఏం చేయాలంట?
ఇక్కడికి వచ్చేంత వరకు కూడా నాకు తెలియదు, లేదంటే మా చెల్లిని కూడా తీసుకొచ్చే వాళ్ళం అన్నట్టు.
ఎక్కువ అయితే కాలేదు, కొన్ని అయితే చేసాము. ఇదో ఇక్కడ కొన్ని కొన్ని పెట్టేసాము. అండ్ నెక్స్ట్ అయితే ఇప్పుడు ఫ్రెష్ అప్ అయిపోయి అసలు గ్రాసరీస్ లేవండి, గ్రాసరీస్ లేవు అసలు. డీమార్ట్కి వెళ్ళాలి, డీమార్ట్కి వెళ్ళేసి వచ్చేస్తాం. సో డీమార్ట్కి వెళ్ళాలి, డీమార్ట్కి వెళ్ళి గ్రాసరీస్ తీసుకుంటాం. ఫస్ట్ అయితే కొంచెం పిల్లలకు పాలు తాగించుకున్నాం, పాలు తాగించుకొని స్టార్ట్ అవుతాం.
సో ఈరోజైతే మొత్తం అన్ని బాక్సెస్ అన్నీ ఓపెన్ చేసాము, అన్నీ సర్దలే కానీ కిచెన్ ఐటమ్స్ అన్నీ కూడా పక్కన పెట్టేసాము.
చాలా మామయ్యకి ఏడబెడతాము
అండ్ మమ్మీ బీరువా కూడా సర్దేసింది అంతా. అసలు ఏం సర్దే అన్నీ కంప్లీట్ అవ్వలేదు కానీ అంతా కచర కచర ఉందిలేండి.
మమ్మీ, నువ్వు కబోర్డ్ పెట్టు మమ్మీ. చూడు ఎట్లా చేసిరో.
ఇంకా మా హస్బెండ్ ఈరోజు ఫ్రైడే కదా, రేపు ఎల్లుండి two days holidays, fourth Saturday బ్యాంక్స్కి second Saturday fourth Saturday holiday ఉంటుంది కదా.
కర్టన్లు అరే కర్టన్లు రెండు మూడు ఉన్నాయిగా
ఇంకా అందరం డిన్నర్ అయితే చేసాము.
బెడ్రూమ్లో పట్టుకో.
ఫస్ట్ రోజు ఇంక ఇండక్షన్ స్టవ్ పైన సర్దడంలోనే అయిపోయి వంట చేసుకోలేదండి.
నేను హాల్ రూమ్లోనే మంచిగా తీసుకుందాం.
వచ్చిన టూ డేస్ అంటే ఎస్టర్డే అయితే ఆల్రెడీ తినేసి వచ్చాము. ఈరోజు రేపు అంటే టూ డేస్ మేము బయటనే తెచ్చుకొని తిన్నాము. టూ డేస్ ఎంత రేట్ అయిందో తెలుసా అసలు.
నోరు.
కాకపోతే ఏంటంటే ఇలా బయట తెచ్చుకొని తినే తినేది చాలా సంవత్సరాలు అయింది.
టూ మినిట్స్ అంటుండగా మళ్ళీ
బాగా ఎంజాయ్ చేసాము, కావాల్సుకొని తెప్పించుకున్నాము.
మళ్ళీ టూ మినిట్స్ అంటుండు వస్తుంది.
ఇంకా తిందాము, మిస్ అయిపోయినాం మనం, తెలుగు ఫుడ్ మిస్ అయిపోయాము అనేసి ఇంకా తినేసి ఇప్పుడు కూడా బయట నుంచి ఆర్డర్ పెట్టేసుకొని తినేసి మీల్స్ తెప్పించుకున్నాము. ఇంకా ఫ్రైడే సాటర్డే మనం నాన్ వెజ్ ఏం తినాం కాబట్టి మీల్స్ మమ్మీ తినరు, ఇంకా తనకు ఒక్కరి కోసం ఎందుకనేసి అందరూ మీల్స్ తెప్పించుకొని మంచిగా ఆంధ్ర భోజనం తెప్పించుకొని తినేసి పిల్లలు కూడా తినిపించేసి డీమార్ట్కి వెళ్ళాం.
వాకింగ్ వాకింగ్
అబ్బా డీమార్ట్ ఈ పేరులో ఏదో ఉంటుంది. ఎన్ని ఇయర్స్ అయింది నా నేను ముంబైలో కూడా డీమార్ట్కి వెళ్ళలేదండి. అక్కడ అంత ఛాన్స్ రాలే. ఎప్పుడు ఇన్స్టామార్ట్లోనే ఆర్డర్ పెట్టేసుకునేదాన్ని నేను. ఆల్మోస్ట్ ఫోర్ ఇయర్స్ అయింది అనుకుంటా డీమార్ట్ చూడక. ఇది మెహదీపట్నం డిమార్ట్ డిమార్ట్ అంటే మాకు చాలా దూరం, మెహదీపట్నం కూడా కాదండి బాబు. మా ఏరియా నుండి డిమార్ట్కి మనం ఓలా బుక్ చేసుకుంటే వన్ సెవెంటీ రూపీస్ చెప్తుంది. దరిదాపులో లేదు అసలు, మాకు ఆపోజిట్లో కూడా లేదు. నేను ఒక్కదాన్ని వెళ్ళి తెచ్చుకునేడానికి. ఇంకా ఫస్ట్ అయితే కర్టెన్స్ లేవు, డోర్ మ్యాట్స్ లేవు, కొంచెం ఏమంటారు బకెట్, అది ఒక్క బకెట్ ఏమో తెచ్చుకున్నారులేండి మా హస్బెండ్, మేము రాకముందు ఫోర్ ఫైవ్ డేస్ ఉన్నారు కదా. ఇంకా ఆ విధంగా ఇంకా గ్రాసరీస్ లేవు. మేము వెళ్ళిందే నైన్కి, నైన్ థర్టీకి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెంట వెంటనే ఇంకా అన్నీ చూసేసుకున్నాము. గ్రాసరీస్, కర్టెన్స్, డోర్ మ్యాట్స్, ఇంకా మెయిన్ మెయిన్ అర్జెంటుగా అవసరం ఉన్నవన్నీ. ఎందుకంటే ఫోర్త్ సాటర్డే సండే హాలిడే కదా, రేపు అందరూ టెక్నీషియన్స్ వస్తున్నారు. సాటర్డే సండే టెక్నీషియన్కి అర్బన్ కంపెనీలో బుక్ చేసుకున్నాము.
ఎందుకు పైది పైకి ఎందుకు ఉంటుందా?
మనకి మా హస్బెండ్కి హాలిడే ఉంటుందనే బుక్ చేసుకున్నాము.
ఊరుకో,
స్లాట్ మనమే పెట్టేసుకోవచ్చు అన్నట్టు అర్బన్ కంపెనీలో ఆన్లైన్లో చేసుకున్నాం అన్నట్టు.
ఈయనే ఉండ్రు నాన్న.
అందుకే ఈరోజు అంతా గ్రాసరీస్ తెచ్చుకున్నాము. రేపు హాలిడేనే కదా, లేట్గా ప్రశాంతంగా షాపింగ్ చేసి హ్యాపీగా లేట్గా లేవచ్చులే అనేసి. అండ్ కన్నయ్యకి స్కూల్ బ్యాగు, ఇంకా వాటర్ బాటిల్, అవి స్కూల్కి కావాల్సినవి కూడా అన్నీ తీసుకుందాం అనుకున్నాం. బట్ ఏమైందంటే టైం లేకుండే, వీలైనంత వరకు ఎమర్జెన్సీగా అవసరం ఉన్నాయి అయితే తీసుకున్నాము. దోమలు ఎక్కువగా ఉన్నాయండి ముంబైలో, అంత దగ్గరికి బిల్డింగ్లు ఉన్నా ఒక్క దోమ లేకుండే.
బ్రౌన్
ఇక్కడ బాగున్నాయి దోమలు, ఎక్కువ పెద్ద పెద్ద చెట్లు ఉండడం వల్ల. అండ్ ఎస్పెషల్లీ మ్యాట్, వీటి కోసమే మ్యాట్, కర్టన్స్, సో ఇవన్నీ తీసేసుకున్నాం అన్నట్టు.
ఏ అక్కడ మన ఆయన ఉన్నాడు చూడు.
వచ్చిన టూ డేస్కే ఎన్ని పనులు చేసుకున్నామో అసలు చెప్పాలంటే కాళ్ళు నొప్పి వస్తున్నాయి. ఇంకా నేను చాలా వరకు వీడియో తీయలేకపోయానండి. అక్కడక్కడక్కడక్కడ కొన్ని కొన్ని ఇంపార్టెంట్ అసలు ఎక్కడ మర్చిపోతున్నా.
వాషింగ్ మిషనే కదా వచ్చేది.
సడన్గా కెమెరా పెట్టాలంటే ఏం గుర్తొస్తుంది, ఏదో పని మైండ్లో ఉండడం వల్ల.
బాగుంది మామయ్య, ఆనే ఉందిలే.
అండ్ కర్టన్స్ అన్నీ కూడా ఇంకా మంచి మంచి కర్టన్స్ అన్నీ తీసుకున్నాం.
అతను బర్తన్ చేసి వాళ్ళని చలో కర్టెన్స్ హోగయా.
ఎక్కువ కర్టన్స్ పడుతున్నాయి ఇక్కడ, పెద్దగా ఉంది కాబట్టి హాల్ అదంతా బెడ్రూమ్స్. సో ఇది ఇంకా మొత్తానికైతే అన్నీ తీసేసుకున్నాము.
నువ్వే ఏరోప్లేన్ ఎక్కడం తప్పింది అన్నాడు.
చాలా పెద్ద బిల్లే చేసేసుకున్నాము. డీమార్ట్ ఆల్మోస్ట్ క్లోజ్ అయిపోయింది, లెవెన్ థర్టీ అయింది, లెవెన్కే కదా ఇంకా మనమే లాస్ట్ ఉండిపోయాం అన్నట్టు. పెద్ద గోనె సంచే తెచ్చుకున్నాము మనము. అన్నీ తీసేసుకొని హ్యాపీగా మళ్ళీ ఓలా, మా హస్బెండ్ పిల్లలు అయితే బండి పైన వచ్చారు. మేము ఇంక ఇది బ్యాగ్ తీసుకొని మమ్మీ నేను ఆటోలో వెళ్ళిపోయాము. ఇంకా రేపు ఎల్లుండి టెక్నీషియన్స్ వస్తారు, టీవీ, ఫిల్టర్, వాషింగ్ మిషన్ ఇవన్నీ ఇంకా బయటికి వెళ్ళే ఛాన్స్ ఉండదు. అందుకని వాళ్ళు వచ్చినప్పుడు అన్నీ మనం నీట్గా ఫిట్టింగ్ చేసుకోవాలి కాబట్టి అన్నీ ఇప్పుడే చేసేసుకున్నాం అన్నట్టు. సో ఇది అండి ఇంకా బ్లాగ్ అయితే ఇంకా ఇక్కడికే ఎండ్ చేస్తున్నాను నేను. ఇంకా నెక్స్ట్ ఇంకో మంచి వీడియోతో ఉంటాను. ఖచ్చితంగా మంచి మంచి వీడియోస్ వస్తాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, వీడియోకి లైక్ చేయండి.